జాగ్రత్తగా కనుక ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్లాన్ చేసుకుని పెట్టుబడి పెట్టి దిగితే రోజుకి 5,000 నుంచి 20,000 రూపాయల వరకు సంపాదించే వాళ్ళు ఉన్నారు చెరుకు రసం బిజినెస్లో. చాలా మంది అనుకుంటారు కేవలం సమ్మర్కే కదా, 4 నెలలే కదా, కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో 80% ఆఫ్ the places అన్ని నెలల్లో కూడా, అంటే దాదాపు 10, 11 నెలలు కూడా మీకు ఎండ అనేది ఉంటుంది. సో డెఫినెట్లీ ఎప్పుడో అప్పుడు ఒక నెల రోజుల్లో, చలికాలంలో కూడా నెల రోజుల్లో ఒక 10 రోజుల వరకు ఎండ ఉంటున్న పరిస్థితి ఉంది రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల. కాబట్టి ఇది మంచి బిజినెస్ ఐడియా. అట్లాగని ఏడాది మొత్తం 5,000 సంపాదించాలని ఏముంది, యావరేజ్గా మనం రోజుకి 3,000 చొప్పున ఏడాది అంతా సంపాదించినట్టు కదా, ఒక పాయింట్లో 20,000 వస్తాయి. సో దాని గురించి ఎట్లా మనం అనేది చూద్దాం ఈ వీడియోలో. ఒక 1000 లైక్స్ టార్గెట్ పెట్టుకున్నా, ఆల్రెడీ చేస్తున్న వాళ్ళతో మాట్లాడి వీడియో చేస్తున్నా, లైక్ కొట్టి వీడియో చూడడం మీరు కంటిన్యూ చేయండి. అనేక ఇంపార్టెంట్ థింగ్స్ మనం చూద్దాం. మీరు పబ్లిక్ ఎక్కువగా తిరిగేటువంటి చోట ఈ చెరుకు రసం బండ్లు పెట్టుకుంటే చాలా బెనిఫిట్ అవుతుంది. కాలేజీలు కానీ, యూనివర్సిటీలు కానీ, సినిమా థియేటర్లు కానీ ఇలాంటి చోట పెట్టుకుంటే బాగుంటుంది. ఈ బిజినెస్ కోసం ఎంత ప్లేస్ ఉండాలంటే 2 by 3 feet ఉంటే సరిపోతుంది. దీనికి పవర్ కూడా చాలా తక్కువ ఖర్చు అవుతుంది మెషిన్కి. పాతకాల మెషిన్స్ అయితే చాలా సౌండ్ అవి వస్తుంటే, latest machine soundless, more హైజీనిక్గా drink మనకు బయటకు వస్తుంది. సో ఇలా ఉంటే చూడగానే తాగాలనిపిస్తుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. దాంట్లో ఏ రకమైన పల్పది పడకుండా చాలా జాగ్రత్తగా వస్తున్నాయి కొత్త మెషిన్స్. ఈ మెషిన్ యొక్క ధరలు ఏ రకంగా ఉంటాయి అనేది చూస్తే దాదాపు 2 రకాల మెషిన్స్ ఉన్నాయి. Single cane juice machine, multi cane juice machine. Multi cane అంటే డబుల్ కేన్ మెషిన్స్ అనమాట. సింగిల్ కేన్ వచ్చేసి 25,000 నుంచి ఉంటుంది. అట్లాగే డబుల్ అయితే 45,000 వరకు ఉంటుంది. ఎక్కువ క్వాంటిటీ జ్యూస్ దాంట్లో డబుల్ అయితే బయటకు ఒకేసారి ఒకే తక్కువ టైంలో ఎక్కువ మందికి అందించేది. అయితే సింగిల్ కేన్ లో అయితే క్వాంటిటీ ఆఫ్ జ్యూస్ కాస్త తగ్గుతూ ఉంటుంది. మన దగ్గర ఉండే ఇన్వెస్ట్మెంట్ బట్టి మనం ఇనిషియల్ గా చిన్నది ఫస్ట్ కొనుక్కుని ముందుకెళ్ళొచ్చు, ఏ ఇబ్బంది ఉండదు. ఈ బిజినెస్ లో లాభాలు ఎలా ఉన్నది ఇంపార్టెంట్. ఈ వ్యాపారంలో లాభాల విషయానికి వస్తే ఇప్పుడున్నటువంటి ధరలు బట్టి షుగర్ కేన్ మార్కెట్ లో 8 రూపాయల నుంచి 12 రూపాయల వరకు ఉంది. మనకు అది 15 రూపాయల వరకు కేజీ అవుతుంది. అంటే ఒక కేజీకి 15 రూపాయలు అనుకుంటే ఒక కేజీకి 3 గ్లాసుల జ్యూస్ అనేది మనకు బయటకు వస్తుంది. ఒక గ్లాస్ ప్రైస్ మనం 10 రూపాయలు పెట్టుకున్నా సరే కేజీకి 3 కాబట్టి 30 రూపాయల వరకు సేల్ చేసుకోవచ్చు. ఒక గంటలో 70 కేజీల వరకు జ్యూస్ తీయొచ్చు. డైలీ 8 అవర్స్ తీసినా దాదాపు 560 కేజీస్ మీరు, అంటే 1680 గ్లాసుల జ్యూస్ మనం ఈజీగా బయటకు తీయచ్చు. ఒక గ్లాస్ 10 రూపాయలకి అమ్మినా మనకి 1650 ఇంటూ 10 16,000 చిల్లర వరకు వస్తుంది. సరే, ఆ లెవెల్లో మనం స్టార్టింగ్లోనే చేయలేం కదా, సగం అయినా వేసుకోవచ్చు. మనం దీంట్లో మళ్ళీ పవర్ ఖర్చు ఒక రోజుకి 500, షాప్ కీపర్కి ఒక 1500, ఇట్లా మొత్తం 1500 రూపాయలు ఖర్చుల కింద తీసేసినా మనకు బాగానే మిగులుతుంది. సో గంటలో 70 గ్లాసులు కనుక మనం జాగ్రత్తగా తయారు చేసి అమ్ముకోగలిగితే టోటల్ ఇన్వెస్ట్మెంట్ 8,400 అవుతుంది. సో అంతా పోయి మనకి 16,800 మైనస్ 8,400 అంటే ఇన్వెస్ట్మెంట్ 8,400 ఖర్చు అవుతుంది. రా మెటీరియల్ కాస్ట్ అనుకుందాం. అంతా పోతే 7,900 రూపాయలు మనకి మిగులుతుంది ఒక రోజుకి మాత్రమే. సో చెప్పేది కేవలం అంటే 100% జరిగితే ఒక 1 year 2 years తర్వాత మీ లెవెల్ సంగతి. సార్ స్టార్టింగ్లో అంత అవ్వదు కాబట్టి ఇందులో 40% 50% అమ్మగలిగినా చాలు అనుకుంటే దాదాపు 4,000 వరకు లేదా 2,000 వరకు అయినా సరే రోజుకి మనకి స్టార్టింగ్లో మిగులుతుంది 2,000 వరకు. అట్లా నెలకే ఈజీగా 60,000 మిగులుతుంది. సో ఇంకా హైజీనిక్గా దీన్ని ఐస్ మిక్స్ చేసుకుని కూడా చేయొచ్చు. గ్లాస్ సైజుని కాస్త తగ్గించుకుని 10 రూపాయలు కూడా అమ్మవచ్చు. అంటే గ్లాస్ సైజు పెంచి 15 రూపాయలకి అమ్మినా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో మరింత లాభం వస్తుంది. ఇందులో ఉన్న ఫ్లేవర్స్ కూడా అమ్మొచ్చు. అంటే లెమన్ కలిపి ఇవ్వచ్చు, అల్లం కలిపి ఇవ్వచ్చు. ఫ్లేవర్స్ని 15 రూపాయలు అన్నా కూడా ఈజీగా కొనేస్తారు. సో దీనికి మనం ఐస్ కలిపి అమ్మగలిగితే జ్యూస్ క్వాంటిటీ వెంటనే పెరుగుతుంది. ఇదే బిజినెస్లో ఆర్గానిక్ షుగర్ కేన్స్ కనుక మనం ఇవ్వగలిగితే దాన్ని డబుల్ చేసి కూడా అమ్మొచ్చు 30 రూపాయల వరకు. మాల్స్, సినిమా థియేటర్స్ దగ్గర ఇలాంటి ఆర్గానిక్ పెట్టుకుంటే ప్రాఫిట్స్ డబుల్ డబుల్ ప్రాఫిట్స్ వస్తాయి. సో ఆర్గానిక్ ఫుడ్స్కి చాలా డిమాండ్ ఉంది ఈ రోజుల్లో. ఈ బిజినెస్ కోసం ఎటువంటి సర్టిఫికేట్లు, లైసెన్స్ కూడా అవసరం లేదు. ఎలాంటి వారైనా దీన్ని స్టార్ట్ చేయొచ్చు. ఇంట్లో ఖాళీగా ఉండేవాళ్ళు ఎవరైనా సరే ఈజీగా దీన్ని చేయొచ్చు. కాస్త ఓపిక ఉండేవాళ్ళు ఎవరైనా ఈ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. వీలైనంత ఎక్కువ మందికి వీడియో పంపించండి. వాళ్ళ జీవితాన్ని మార్చేటువంటి వీడియో జస్ట్ లింక్ తీసుకెళ్ళి వాళ్ళకి అట్లా పంపించేస్తే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఈ వీడియోకి ఒక 1000 లైక్స్ పెట్టుకున్నా నాకు చాలా హెల్ప్ అవుతుంది. మీరు ఇచ్చింది మోరల్ బూస్ట్. ఒక లైక్ కొట్టి మీరు కంటిన్యూ అవ్వండి.